హాయ్ హలో అండి. Pastor Praveen pagadala గురించి రెండే విషయాలు నేను చెప్తాను. ఈ విషయాలు నేను చెప్పడానికి రీజన్ ఏంటంటే, మొన్న ఆయన చనిపోయిన తర్వాత కొంతమంది అతని గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి బ్యాడ్గా కామెంట్లు పెడుతుంటే నేను దాని గురించి రెస్పాండ్ అయ్యి, మనిషి చనిపోయిన తర్వాత ఇలా మాట్లాడడం సరికాదు, మతం అనేది మనిషి సృష్టించుకున్నదే తప్ప మతం దేవుడు మనిషికి నష్టం చేయడు, లాభం చేయడు అని చెప్పాను. అయితే కొంతమంది అయితే నన్ను గొర్రెగాడు అన్నారు, కొంతమంది బత్తాయిగలు అన్నారు. అయితే ఈ విషయం నేను చెప్పే ముందు మీరు ఒక మతానికి వ్యతిరేకంగా లేక ఒక మతానికి అనుకూలంగా కాకుండా నాలా ఉండి ఒకసారి ఆలోచిద్దాం. నేను చెప్పింది నమ్మేలా ఉంటే మాత్రం లైక్ చేయండి, నచ్చకపోతే మాత్రం డిస్లైక్ చేయండి. ఓకే, ఈ Pastor Praveen pagadala గారు కొన్ని చోట్ల అంటే వైన్ షాపుల దగ్గర మందు తీసుకుని కూడా ఎక్కడ కూడా నాకు క్లియర్గా కనపడాల. ఓకే, అయితే కొంతమంది క్రైస్తవ సోదరులు ఏమంటున్నారంటే ఇది పక్కా ప్లానింగు, అతను చంపేసి కావాలని ఒక వ్యక్తిని బండిచ్చి ఆ బండి మీద రప్పించి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడనైతే బాడీని పాడేశారు అన్న టైప్లో చెప్తున్నారు. మనకు తెలియని విషయాల కోసం మాట్లాడుకోకూడదు కాబట్టి అది చంపారా చంపడ్డారా అన్న విషయం ఇప్పటికీ ఇంకా చెప్పలేదు పోలీసులు. అయితే డ్రింక్ చేసినట్టుగా అయితే కొన్ని చోట్ల అంటే వైన్ షాపుల దగ్గర అతనే అని కొన్ని సీసీ ఫుటేజ్లు చూస్తున్నాం కదా, అక్కడెక్కడ కూడా అతను నాకు ముఖం అయితే క్లియర్గా కనపడలేదు కాబట్టి నేను దాని గురించి మాట్లాడను. కానీ ఒక వ్యక్తిని చంపినట్టుగా సృష్టించడం కోసం మరో వ్యక్తి సేమ్ అలాంటి బట్టలు వేసుకుని అదే బండి మీద ఇప్పుడు ఎక్కడైతే అతను చనిపోయాడో ఆ ఏరియా దాకా రప్పించి అక్కడ వదిలేశారు బాడీని అన్న టైప్లో చెప్తున్నారు కదా. అలా చెప్పే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, అలా సృష్టించాలనుకున్న వ్యక్తి అంత రిస్క్ తీసుకుంటాడా అంటే నేను చెప్పేది, ఒక చోట అయితే రోడ్డు క్రాసుకున్నా కూడా లోపలికి వెళ్ళిపోయాడు కదా, ఆయన బండి వేసి లోపలికి వెళ్ళిపోయాడు, అక్కడ పడిపోయింది బండి. ఆ వీడియో ఫుటేజ్ కూడా చూసాను నేను, హెల్మెట్ తీయలేదు కానీ పడిపోయాడు, బండి దుమ్ములు వేసిపోయింది. ఓకే, రెండోసారి అయితే లారీ కింద పడిపోయాడు. ఈ రెండు చోట్ల అయితే ఒక వ్యక్తి ఒక వ్యక్తిని చంపేసి తనకు తానే చనిపోయాడని సృష్టించడం కోసం అంత రిస్క్ తీసుకుంటాడా? ఒకసారి ఆలోచించండి. అంత రిస్క్ తీసుకుని అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్తాడా? ఒకవేళ చంపేస్తే ఆ ఏరియాలో ఎక్కడ క్లోజ్ చేయడం జరుగుతుంది, కానీ అక్కడి నుంచి తీసుకొస్తున్నప్పుడు తన ప్రాణాన్ని పణంగా పెట్టేలాగా సీసీ కెమెరాలో కనిపించేలా చేస్తాడా? ఒకసారి ఆలోచించండి సోదరులారా. ఎప్పుడైతే మనం న్యూట్రల్గా ఉంటామో కొన్ని వాస్తవాలను గ్రహించగలం. కొంతమంది అతన్ని అనుసరించే వాళ్ళకి కొంచెం బాధగా అనిపించవచ్చు, కాదని అంటలా. అలాంటి వాళ్ళు బాబాలు లేరా? కొంతమంది బాబాలు ఎంతమంది లేరు? మతాన్ని నమ్మే వాళ్ళు అందరూ మంచి వాళ్ళు అయిపోరు. అతని పర్సనల్ లైఫ్ ఏంటన్నది మనకు తెలీదు. అలాంటి పర్సనల్ లైఫ్ బయటపడినప్పుడే కొంతమంది పాస్టర్లు లేదా బాబాలు, స్వామీజీలు ఇలాంటి వాళ్ళు బయటపడతారు. నేను ఎక్కువగా ఈ రెండు మతాల గురించి చెప్పడానికి కారణం ఏంటంటే, మా ఏరియాలో ఈ రెండు మతాలు ఉన్నాయి కాబట్టి, మా గోదావరి జిల్లాలో ఎక్కువ క్రైస్తవులు, హిందువులు ఉంటారు కాబట్టి వీటి గురించి చెప్తున్నాను, వీటి గురించి నాకు తెలుసు కాబట్టి.
పాస్టర్లు అయినా లేకపోతే స్వామీజీలు బాబాలైనా వీళ్ళు ఇలాంటి పరిస్థితి అంటే ఒక సంఘటన జరిగినప్పుడు వాళ్ళు బయటపడతారు. అప్పుడు దాకా మనం మంచి వాళ్ళు అనుకుంటాం. అలాగని ఇతను చెడ్డని నేను అన్నాను. ఒకవేళ వేరే మతాన్ని తిట్టాడేమో అది నాకు అనవసరం, ఎందుకంటే నా దృష్టిలో మతాలన్నీ ఒకటే. ఇప్పుడు చాలామంది క్రైస్తవ మతానికి చెందిన మత నాయకులు హిందూ మత నాయకులు తిడుతున్నారు, హిందూ దేవుని తిడుతున్నారు. అదేవిధంగా హిందూ మత నాయకులు అంటే ఆ మత పెద్దలు కానీ లేకపోతే ఆ మతాన్ని ప్రసారం చేసేవాళ్ళు కానీ క్రైస్తవ మతాన్ని తిడుతున్నారు, క్రైస్తవ మతానికి సంబంధించిన జీసస్ని కూడా తిడుతున్నారు. నాకు దీనివల్ల నాకు ఇబ్బంది ఏం లేదు, నాకు ఎందుకంటే నాకు అందరూ ఒకటే కాబట్టి. అయితే నేను ఏం చెప్తున్నానంటే దీని గురించి ఇంత డిస్కషన్ చేసుకుంటాం అనవసరం. ఒక మతానికి వ్యతిరేకంగా కానీ లేకపోతే అనుకూలంగా కాకుండా ఉండి ఆలోచిస్తే మనకి కొన్ని వాస్తవాలు గ్రహించగలమని నా ఉద్దేశం. నా ఉద్దేశం మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. నేను చెప్పిన దాంట్లో మీకు తప్పు అనిపిస్తే కామెంట్ చేయండి. ఓకే, ఇది విషయం. జై హింద్.